రోడ్డు కమలాయపల్లి నుంచి మైసంపల్లి తార్ రోడ్డు మైసంపల్లి కమలాయపల్లి నుంచి మైసంపల్లి తార్ రోడ్డు.
కమలాయపల్లి నుంచి మైసంపల్లికి తార్ రోడ్డు కమలాయపల్లి నుంచి మైసంపల్లికు, మైసంపల్లి నుంచి కమలాయపల్లికి తార్ రోడ్డు. ఈ రెండు గ్రామాలకు ఎంబడే తార్ రోడ్డు. దీని ఎంబడే అధికారులు కానీ కమలాయపల్లి నుంచి మైసంపల్లికి తార్ రోడ్డు, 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 కమలాయపల్లి నుంచి మైసంపల్లికు, కమలాయపల్లి నుంచి తార్ రోడ్డు మైసంపల్లికు, కమలాయపల్లి నుంచి మైసంపల్లికి తార్ రోడ్డు, మైసంపల్లి నుంచి కమలాయపల్లి నుంచి మైసంపల్లికి తార్ రోడ్డు, కమలాయపల్లి నుంచి మైసంపల్లికి తార్ రోడ్డు.
మనము సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం కమలాయపల్లి గ్రామంలో ఉన్నాం. మరి కమలాయపల్లి గ్రామం నుండి ఈరోజు రెండు దాదాపు రెండు మూడు కిలోమీటర్ల పరిధిలో ఉండే ఈ రోడ్డు పూర్తి స్థాయిలో మట్టి రోడ్డుగా ఉంటుంది. ఇప్పుడు చూస్తే మనం ఇక్కడ మెటల్ రోడ్డుగా, అది కాంక్రీట్ రోడ్డుగా ఉంటుంది. తర్వాత మాత్రం పోతూ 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 ఉంటే అది ఒక పిల్లబాటగా వస్తుంది. చిన్న ఒక సైకిల్ పోయేంత దారి కూడా ఉండదు. పూర్తి స్థాయిలో ఈ ఈ గ్రామస్తులు, గ్రా ఈ అంటే అర్జునపట్ల గ్రామస్తులు, కమలాయపల్లి గ్రామస్తులు, బందారు ఇతర ఇతరత్ర గ్రామాల ప్రజలు మైసంపల్లికి కానీ ఇతరత్ర గ్రామాలకు వెళ్ళాలంటే చాలా ఇబ్బందికి ఇబ్బంది గురవుతున్నారు. మరి ఎట్టి పరిస్థితుల్లో ప్రస్తుత అధికారులు కానీ, ప్రస్తుత ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ప్రభుత్వం కానీ స్పందించి ఇక్కడ ఈ గ్రామ ప్రజల వ్యతలు తీర్చాలని చెప్పేసి గ్రామస్తులు కోరుకుంటున్నారు. మరి కోరుకున్న నేపథ్యంలో ఏమనుకుంటున్నారు, మరి వాళ్ళ మనసులో ఏముంది, ఎలాగైతే ఇది సాధ్యమైతే సాధ్యపడుతుందో మరి వారిని అడిగి తెలుసుకుందాం. మనం
ముందుగాల జేఎన్టీయూ గారికి మా గ్రామానికి వచ్చేందుకు శుభాకాంక్షలు. మా గ్రామం యొక్క సమస్యలను మీరు మండల స్థాయికి, పేపర్ స్థాయికి తీసుకుపోతున్నందుకు కృషి చేసినందుకు మీ అందరికీ మీ మీకు కృతజ్ఞతలు. మా గ్రామం నుండి సుమారుగా ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో మైసంపల్లి గ్రామం ఉంటుంది. గత యాభై అరవై ఏళ్ళ నుంచి మా గ్రామాలకు, రెండు గ్రామాలకు రాకపోకలు చాలా ఉండేవి. ఈ మధ్య కాలంలో రా రాను రాను పోను పోను తోవ మొత్తం చిన్నగా అయింది. సైకిల్ పోనీకి చాలా ఇబ్బంది అవుతుంది. నర్ నర్మేట మైసంపల్లి గ్రామం తర్వాత నర్మేట గ్రామం ఉంటుంది. అక్కడ కేంద్ర గవర్నమెంటు ఆయిల్ ఫామ్ నిర్మించింది. ప్రతి రైతు ఆడికి ఆయిల్ ఫామ్ తీసుకుపోతున్నాడు. మా గ్రామం నుండి పోవాలంటే మాకు రోడ్డు లేక చాలా ఇబ్బంది అవుతుంది. మా చుట్టుపక్కల గ్రామాలైన అర్జునపట్ల, దానంపల్లి, బందారం, చిట్యాల, తాడూరు, చేర్యాల గ్రామాల నుండి నర్మేటకు ఆయిల్ ఫామ్ బతుకుదెరువు కోసం పోతున్నారు. వాళ్ళకు పోవడానికి దారి సరిగా లేదు. అదేవిధంగా మా గ్రామం నుండి తపాస్పల్లికి సంబంధించింది కాలువ పోయింది. ఆ కాలువ ద్వారా మా గ్రామంలో బ్రిడ్జి కాకుండా పైపులు వేసిర్రు. చిన్న పైపులు వేయడం వల్ల మొత్తం మా వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు వర్షం పడి అన్ని నీళ్ళు కాలువలోకి వచ్చినప్పుడు ఆ పైపులు మొత్తం జామ్ అయ్యి కాలువ తెగిపోయి ఇక్కడ నుంచి కానాపూర్, అంశాపూర్ వరకు సుతా చాలామంది రైతుల పొలాలు అతలాకుతలం అవుతున్నాయి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ కాంచుతా, అంతకుముందు కాంచుతా వరంగల్ డిస్టిక్ బార్డర్లో మా గ్రామాలు ఉన్నాయి. అవి ఎలాంటి సౌకర్యాలు గవర్నమెంట్ నుంచి అందుతలేవు. ఇంతవరకు మా గ్రామాన్ని చేర్యాల మండలంలో కలిపినని చెప్తున్నారు. కానీ అనామకులు ఎంతమంది పోయినా కానీ కలిసిందా కలవలేదా స్థితిలో ప్రజలు ఉన్నారు. రాజకీయవేత్తలు అందరూ ఉన్నారు. కూతపేట దూరం, సిద్దిపేటకు కూతపేట దూరం గ్రామాలు ఉన్నాయి. అయినా మా గ్రామాలను పట్టించుకునే నాథుడు లేడు. దయతలిచి మా గ్రామాలను తలుచుకొని దయతలిచి చేర్యాల మండలంలో విలీనం చేసి మాకు మైసంపల్లి గ్రామానికి రోడ్డు మంజూరు చేయవలసిందిగా మనవి.
నా పేరు రాజేష్, కమలాయపల్లి మాది. మాకు వర్గాల రాయని చెరువులో మూడు వందల అరవై ఎకరాల రెవెన్యూ పోయింది, కమలాయపల్లి గ్రామ శివారు పోయింది. కాబట్టి మా వివిధ గ్రామాల వివిధ గ్రామాల శివార్లలో మేము కొనుక్కొని చేసి జీవిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న మైసూరు అదేవిధంగా రైతులందరూ రైతులందరూ ల్యాండ్ కొనుక్కొని చేస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ ఉన్న ప్రజెంట్ రెండు వేల నాలుగులో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి హయాంలో ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్ల వరకు కంకర రోడ్డు కంకర రోడ్డు శాంక్షన్ చేసింది. ఆ నుంచి ఇంతవరకు కూడా మద్దూరు మండలంలో మారుమూల ప్రాంతం గ్రామమైన కమలాయపల్లి విలేజ్ ఇంతవరకు పట్టించుకునే క్యాండిడేట్ కూడా ఎక్కడ మనకు ఎవరైనా సరైన పట్టించుకునే క్యాండిడేట్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. దాంతోపాటు చేర్యాల మండలికి ఇప్పుడు ఇవి అయింది కాబట్టి మేము చేర్యాల నుంచి అధికారులు కానీ అధికారులు కొంచెం ఇది చేసి మాకు ఇది చేయాలని, మాకు జర మంజూరు చేయాలని చెప్పి తార్ రోడ్డు శాంక్షన్ చేయాలని చెప్పి ఇది చేస్తున్నాం. దాంతోపాటు ఆయిల్ ఫామ్ కూడా ఇక్కడ నర్మేట దగ్గరలో ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది కాబట్టి రెండు కిలోమీటర్లు దానివల్ల మాకు రాకపోకలకు ఇబ్బంది అవుతున్నది. దాంతోపాటు ఇక్కడ ఉన్న బ్రిడ్జి కూడా మాకు వర్షాకాలం వచ్చినప్పుడు ఫ్లో అనేది ఉంటుంది కాబట్టి ఆ పైపులు వేసి ఆ పైపులను తీసేసి మరి ఓపెన్ వే యూజ్ చేసినట్టయితే మనకు ఎటువంటి వాటర్ స్టక్ కాకుండా యథావిధిగా పోతుంది. దాంతోపాటు ఈ స్టక్ పైపులు వేయడం వల్ల స్టక్ అయ్యేది ఆయన కూడా రైతుల పొలాల్లోకి గండి పడి రైతులు కూడా ప్రతి సంవత్సరం నష్టపోతున్నారు. కాబట్టి అధికారులు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని దాని దృష్టిలో పెట్టుకొని ఇది మంజూరు చేసి మాకు న్యాయం చేయగలని కోరుతున్నాం. దాంతోపాటు ఈ ఉన్న జేఎన్టీవీ ఏదైతే ఉందో జేఎన్టీ వాళ్ళకు నమస్కరించి మనం జేఎన్టీ ద్వారా అధికారుల దృష్టికి తీసుకుపోవాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం.
మేము కమలాయపల్లి గ్రామ ప్రజలమందరము ఎన్నో రోజుల నుంచి, ఇది కనీసం ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి ఇబ్బందులకు గురవుతున్నాము. తక్షణమే ప్రభుత్వం వెంటనే ఇది చేపట్టాలని తారు రోడ్డు కమలాయపల్లి నుండి మైసంపల్లి వరకు, అదేవిధంగా కమలాయపల్లికి మన మండలం మారింది మద్దూరు నుంచి చేర్యాలకు, కానీ అన్ని సౌకర్యాలు కూడా ఇంకా రాలేదు చేర్యాలకు. చేర్యాలు వచ్చేసి ఇక్కడ పొమ్మంటే అక్కడ, అక్కడ పొమ్మంటే అక్కడ అంటారు. రెండవది పోలీస్ స్టేషన్ మారలేదు, రెవెన్యూ ఒకటే వచ్చేసింది. మండలము మారి ఇన్ని రోజులైనా కానీ మళ్ళీ మాకు వచ్చేసి అధికారులు మాత్రము ఏది రేషన్ కార్డుకు పోతే మీ మద్దూరులోనే ఉంది, మా చేర్యాలకి ఇంకా రాలేదు అనేది చాలా ఇబ్బందులు పడుతున్నారు కమలాయపల్లి జనాలు. తక్షణమే ఆ రెవెన్యూకు సరిపోయాన్ని ఏదైతే ఉన్నదో దాన్ని అధికారులను మొత్తము మొత్తము నింపి కమలాయపల్లికి సస్యశ్యామలంగా చేయాలని ఈ జేఎన్ టీవీ ద్వారా మేము కృతజ్ఞత చెప్తున్నాం.
మన కమలాయపల్లి గ్రామం, నా పేరు గౌరీగంటి శంకరు.
JNTV గారికి నమస్కారం చేసేది మేము ఊరుడు ఏమనగా, గతంలో వరంగల్ జిల్లా ఉన్నప్పుడు కూడా మేము సరిగా లాస్ట్ బార్డర్ మీద ఉన్నాము. అధికారులు అప్పుడు కానీ ఇప్పుడు కానీ మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడు. మాకు ఇక్కడ కమలాపల్లి నుంచి మైసంపల్లి వరకు తార్ రోడ్ కావాలి. గతంలో పద్దెనిమిది ఇరవై సంవత్సరాల కింద ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు దీన్ని మేము కంకర పోసి అది చేసినాము. దాన్నే కొంత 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 మొత్తం గుంతలు పడి ఇప్పుడు ఏంది అంటే మాకు ఒక మూడు నాలుగు కిలోమీటర్లు మా కమలాపల్లి నుంచి అక్కడ మన ఖానాపురం నుంచి ఒక తార్ రోడ్ వస్తుంది. ఈ రోడ్డును తక్షణమే ఆ రోడ్డుకు టచ్ చేసి, ఇంకొకటి ఏంటంటే మాకు నర్మేట మండలంలో నర్మేటలో మన ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ పడ్డది. ఇక్కడ ఏంటంటే మైసంపల్లి, మన కమలాపల్లి, అర్జున్పట్ల, తాడూరు, చిట్యాల, బందారం ఇవన్నీ వెహికల్ పోవాలంటే ఇట్లే పోవాలి. ఈ తొవ్వ సక్క లేదు. ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ ఈ ఇరిగేట ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారిని కానీ ఇదందరూ తక్షణమే అధికారులు పట్టించుకొని ఈ రోడ్డు తక్షణమే శాంక్షన్ చేయాలని. ఇంకొకటి గతంలో ఏంది అంటే ఇంకొకటి ఇప్పుడు మేము నిల్చున్నది ఇక్కడ ఇది ఒకటి మోరి, ఇది తపాస్పల్లి రియర్ కాలువ ఇది. అప్పుడు ఏంది అంటే దాని కింద ఒక నలభై యాభై ఎకరాల ఆయకట్టు ఉన్నది. అది ఏం జరుగుతుందంటే చిన్న పైపులు వేసారు అన్న, మామూలుగా రెండు ఫీట్ల పైపులు. తక్షణమే ఇదైతే మాకు మెయిన్ ఇంపార్టెంట్ ఈ వానకాలం పోయే వరకు దాన్ని ఏం లేదు, పైపులు మొత్తం క్లోజ్ చేసి ఓపెన్ ఓపెన్ బిల్ చేయాలని చెప్పేసి కమలాపల్లి గ్రామ ప్రజలం ఇప్పటికి ఒక నాలుగైదు సార్లు తెగింది. అధికారులకు చెప్తే మొత్తం పొలాలు ఖరాబ్ అయి నాటేస్తే మొత్తం ఉసికే మోసు కప్పి మళ్ళీ ఒక్కొక్కరికి జాగాలు కొనుక్కున్నంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం మేము ఇప్పటికీ ఆ కాలువ తెగి. తక్షణమే దీన్ని ఆ ఆయకట్టు ఆ కాలువ అట్లే ఉండగా ఈ పైపులు తీసేసి దీన్ని ఓపెన్ బిల్ చేయాలని కమలాయపల్లి గ్రామ ప్రజలం కోరుకుంటున్నాం.
టీవీకి కృతజ్ఞతలు. మా ఊరు తరపున దగ్గరలో ఉన్న మైసంపల్లి గ్రామంలో పామాయిల్ కంపెనీ పట్టింది కాబట్టి ఇక్కడ చుట్టూ పది ఊర్ల పెట్టు చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ చుట్టూ ఏరియా వాళ్ళు అంతా ఆడికి కంపెనీ తరపున పామాయిల్ తీసుకుపోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాము. రోడ్డు అయిపోయింది, గుంతలు గుంతలు అయిపోయింది. చిట్యాల, తాడూరు, కానంపల్లి, బందారం, చేర్యాల, దొమ్మాట, గుంజకుంట వీళ్ళందరం ఇబ్బంది పడుతున్నాము. చాలా ఇబ్బందిగా ఉన్నది కాబట్టి రోడ్డు తక్షణమే శాంక్షన్ చేయాలని కోరుతున్నాము. ఈ ఏ కాలువ తపస్పల్లి నుంచి వచ్చే కాలువ పైపులు వేసిర్రు, చిన్నవి వేసిర్రు, దానికి తూము పెట్టాలని కోరుతున్నాము. ఇది నా ముఖ్యమైనది.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.